Hi hello welcome to Jyothis collection. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి, చాలా బాగున్నాను, చాలా బిజీగా కూడా ఉన్నానండి. మీ సపోర్ట్ వల్లనే నేను ఇలా ఉన్నానండి. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. అయితే ఈరోజు మన కలెక్షన్ వచ్చేసి చూపిస్తాను చూడండి. ఈ మీషో గొడవలో పడి ఈ కలెక్షన్ చూపించడం కూడా కుదరట్లేదండి. ఈ రోజు అయితే కొంచెం టైం చేసుకొని చూపిస్తున్నాను చూడండి. గ్రీన్ కలర్ అండి, అష్టలక్ష్మి పెండెంట్ వచ్చింది. గ్రీన్ కలర్ లాంగ్ ఉంటుంది. మనకి ఏవేవి ఆర్డర్స్ ఉన్నాయో అవి మీకు చూపిస్తాను, ఎందుకంటే కొత్త మోడల్ ఏవో మీకు కూడా తెలియాలి, అందుకనేసి చూడండి. అష్టలక్ష్మి పెండెంట్లోనే మోనాలిసా బీడ్స్, గ్లాస్ బీడ్స్ ఇవి. అవి టెంపరీ కలర్, అంటే మనం ఫస్ట్ చూపించింది ఆర్టిఫిషియల్ అండి, ఆర్టిఫిషియల్ బీడ్స్ అంటారు వీటిని. ఇవి మాత్రం ఒరిజినల్ గ్లాస్ బీడ్స్. మిక్సింగ్ చూపిస్తున్నాను అందుకే, ఎందుకంటే మనకు ఆర్డర్ మిక్సింగ్ ఉన్నాయి, మిక్సింగ్ చూపిస్తున్నాను చూడండి. పెండెంట్ కూడా చాలా బాగుంది, చాలా బాగా అనిపిస్తుంది. ఇదైతే చాలా బాగుంది, లాంగ్ ఇది కూడా. మీరైతే చూడండి. ఇందులోనే మనకు పింక్ కలర్ ఆర్డర్ ఉందండి మీషోలో, అయితే రేపు డెలివరీ చేయాలి. Pink colour Ashtalakshmi pendant, same long long వస్తుంది, వెనకాల లాంగ్ వస్తుంది. దీనికి ఎలాంటి చైన్ లాంటి అలా బట్టి మనకి ఇంకొకటి ఆర్డర్ ఉందండి. ఇంకో ఆర్డర్ వచ్చేసి ఇది, ఇంతకుముందు ఒకటి ఆర్డర్ వెళ్ళింది, మళ్ళీ ఇది ఆర్డర్. అంటే మనకు ఆఫ్లైన్లో కూడా ఒకటి అమ్మాము, మళ్ళీ ఇది ఆర్డర్ వచ్చింది. ఇది కూడా original glass beads, pure hand made. ఇదంతా కూడా చేత్తోనే అల్లింది అన్నట్టు, ప్యూర్ హ్యాండ్ మేడ్. ఇది మనకు ఆర్డర్ వచ్చింది. ఇంకొకటి వచ్చేసి మనకు నల్ల పూసల గొలుసు ఆర్డర్ వచ్చింది. ఇది కూడా అష్టలక్ష్మి పెయింటింగ్. ఇవి మాత్రం చాలా చాలా ఆర్డర్స్ వస్తున్నాయండి, చాలా ట్రెండింగ్ లో ఉంది. ఇది వచ్చేసి ఇవైతే ట్రెండింగ్ లో ఉన్నాయని చూపిస్తున్నానండి. అయితే ఈరోజు ఇంకొక విషయం వచ్చేసి, మనం మీషోలో మనమైతే ప్యాక్ చేశాను పంపించానని చెప్పాను కదా, నిన్న సిక్స్ వచ్చాయి ఆర్డర్స్ పంపించానని చెప్పాను కదా. సిక్స్లో మనకు ఒకటైతే రిటర్న్ తీసుకొచ్చి ఇచ్చారు. ఆ రిటర్న్ తీసుకొచ్చి ఇచ్చిన వస్తువు ఎందుకు రిటర్న్ వచ్చింది ఏంది దాని గురించి మాట్లాడుతుంది. ఎందుకు నాకు రిటర్న్ వచ్చింది అని అంటే, అందులో ఐదు మాత్రం వాళ్ళ డెలివరీ సర్వీస్ అంట, ఇది ఒకటి మాత్రం ఈ కామ్ సర్వీస్ అంట. ఈ కామ్ సర్వీస్ అని వేరే ఉంటుందంట. ఆ డెలివరీ బాయ్స్, పికప్ బాయ్స్ వేరే వస్తారంట, వాళ్ళకి ఇవ్వమని చెప్పి నాకు ఇచ్చి వెళ్ళారు. ఇంతకుముందు కూడా మన దగ్గర ఒకటి ఉంది, మన మల్టీ కలర్ డాగ్ అని చూపించాను కదా మీకు, అది కూడా మన దగ్గర ఆర్డర్ అలాగే ఉండిపోయింది. వన్ వీక్ అయిపోయింది ఇప్పటి వరకు ఆర్డర్ వచ్చి కూడా అది కూడా అలాగే ఉంది. కేవలం ఈ కామ్ సర్వీస్ వల్ల అది పెండింగ్లో అలా ఉండిపోయింది. అయితే నేను అడిగాను, ఎందుకు ఇలా రావట్లేదు ఏంటి అని అంటే టికెట్ రేస్ చేయమని చెప్పారు. మీషోలో కంప్లైంట్ ఇవ్వటాన్ని టికెట్ రేస్ చేయాలి అంటారు. అంటే టికెట్ రేస్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. అందులోకి వెళ్ళి ఆర్డర్స్ అనే ఆప్షన్లో వెళ్తే టికెట్ రేస్ అని మనం ఎలాంటి కంప్లైంట్ ఉన్నా మన ఆర్డర్ సంబంధించిన కంప్లైంట్ ఏదైనా మనం అందులో టికెట్ రేస్ చేయాలి. టికెట్ రేస్ చేయటం అంటే మన దగ్గర ఉన్న ఒక ఐడి నెంబర్ ఉంటుంది. మనకు మనం లేబుల్ డౌన్లోడ్ చేసుకుంటాం కదా, ఆ లేబుల్లో మనకు ఆర్డర్ నెంబర్ ఉంటుంది. ఆర్డర్ నెంబర్ని మనం అందులో ఫిల్ చేయాలి. ఫిల్ చేసి అది ఏ కంపెనీ డెలివరీ బాయ్స్ రాలేదని కూడా ఇవ్వాలి. ఈ కామా డెలివరీ ఏదో ఇవ్వాలి. ఇచ్చినప్పుడు వాడు మనకు ఆన్సర్ ఇస్తాడు. అయితే మల్టీ కలర్ డాగ్ ఐడి నెంబర్ నేను క్లిక్ చేశాను. చేసినప్పుడు అది ఆల్రెడీ క్యాన్సిల్ అయిపోయిందని వచ్చింది. ఇది కూడా టికెట్ రేస్ చేశాను. టికెట్ రేస్ చేసినప్పుడు ఇది టూ త్రీ డేస్ అవుతుంది నాకు ఆర్డర్ ఇచ్చి. ప్యాక్ చేశాను, వాళ్ళు తీసుకెళ్లారు. మళ్ళీ మనం తీసుకొచ్చేసరికి ఇంత టైం పట్టింది. అయితే ఇది మాత్రం ట్వంటీ ఫోర్ అవర్స్లో నాకు రెస్పాండ్ అవుతామని ఇస్తున్నారు వాళ్ళైతే. చూద్దాం దీనికి రెస్పాండ్ అవుతారా కాదా చూద్దాము. నాకైతే అది డాగు ఆర్డర్ అయితే క్యాన్సిల్ అయిపోయింది. అదొక లాస్ అన్నట్టే. ఇరవై ముప్పయో వచ్చేది కూడా ఆర్డర్ క్యాన్సిల్ అయిపోయింది. చూద్దాం మళ్ళీ ఆర్డర్ వస్తుందేమో చూద్దాం. డెలివరీ బాయ్స్ వల్ల కేవలం ఈ కామ్ సర్వీస్ వల్ల నేను ఒక ఆర్డర్ నష్టపోయానండి. అందుకనే మీతో ఆ విషయాన్ని నేను షేర్ చేస్తున్నాను. అయితే ఈ రోజు మనకు వచ్చిన ఆర్డర్స్ అయితే ఇవండి. చూడాలి ఇందులో ఎన్ని ఈ కామ్ ఉంటాయో ఎన్ని మామూలు డెలివరీ ఉంటాయో చూద్దాము. అయితే నాకు మనీ కూడా ఇంతవరకు పడలేదని చెప్పాను కదా, అది కూడా కంప్లైంట్ పెట్టానండి. అందులో పెట్టినప్పుడు నాకు మన ఆర్డర్స్ నెట్ అమౌంట్ రావాల్సినవి డ్యూటీ అన్నీ మొత్తం మన షీట్ లాగా చూపించారండి. ఆల్రెడీ మనకు వచ్చాయి అమౌంట్, కాకపోతే అది మీషో బ్యాలెన్స్లో ఉన్నాయి. అవి మనకు ఈరోజు సిక్స్టీన్త్ డే రోజు నాకు అకౌంట్లో వేస్తామని చెప్తున్నారు. నెలకి రెండు సార్లు మాత్రమే వాళ్ళు మనకు పే చేస్తారంట. ఎందుకంటే రిటర్న్స్ ఉంటాయి, అందులో అన్ని కంప్లైంట్లు ఉంటాయి కదా, వాటికి పోను మిగిలినవి మన అకౌంట్లో వేస్తామని చెప్తున్నారు. చూద్దాం నాకు ఎంత మనీ వస్తుంది, ఎన్ని ఆర్డర్స్కి ఎంత మనీ వచ్చింది, ఎన్ని రోజులకు వచ్చింది, ఈ విషయాలన్నీ కూడా నేను షేర్ చేస్తాను. మీరు మీలో కూడా ఎవరికైనా ఇలాంటి కంప్లైంట్స్ ఉంటే ఎలా టికెట్ రేస్ చేయాలి ఏంటి నాకు కామెంట్ బాక్స్లో అడగండి. నేను తప్పకుండా దానికి మెసేజ్ అయితే రిప్లై ఇస్తాను. తప్పకుండా ఇవ్వటానికే నేను ట్రై చేస్తాను. మనం కూడా ఇందులో మీషోలో అందరూ కూడా సేల్ చేసుకోవచ్చండి. మామూలుగా ఇంట్లో ఉండే వాళ్ళ ఆడవాళ్ళు ఎవరైనా కూడా, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా కూడా మీషో నుంచి మనం సేల్ చేసుకోవచ్చు. మనం ఆర్డర్స్ తెచ్చి పెట్టుకొని ఆర్డర్ వచ్చినప్పుడు ప్యాక్ చేసి ఇవ్వటమే కదండి, మనం కష్టపడేదైతే ఏం లేదు కదా. రిటర్న్ వచ్చినప్పుడే కొంచెం బాధపడతాం, అంతేనండి. లాభం ఉన్న దగ్గర నష్టం కూడా ఉంటుందని అంటారు కదా. మనం తెచ్చిన ప్రతి వస్తువు అయితే అమ్మాలని ఏం లేదు కదా. అందుకని అందరం కూడా మనం మీషోలో సేల్ చేసుకున్నాం. మీకు కావాలంటే సెల్లర్ అకౌంట్ ఎలా తీయాలి ఏంటి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తానండి. ఇంకా రాబోయే వీడియోస్ కూడా చాలా వీడియోస్ కూడా పెట్టా పెడతాను. మీషో గురించి అడుగుతున్నారండి డౌట్స్, అవన్నీ కూడా వీడియో ద్వారా నేను పెడతానండి. మీరు డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో అడగండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే, ఛానల్కి వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మనకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా షేర్ చేయండి. షేర్ చేయటం వల్ల వాళ్ళకు కూడా కొంచెం ఏవైనా ఉపయోగపడుతుందేమో చూస్తారు కదా. సపోర్ట్ మాత్రం చేయండి ఫ్రెండ్స్. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి. మీ సపోర్ట్ వల్లే నేను మీషోలో కూడా సేల్ చేసుకోగలుగుతున్నాను. ఆన్లైన్ ఆఫ్లైన్లో కూడా సేల్ చేస్తున్నానండి. Thanks అండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలని అనుకుంటున్నాను. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks అండి.